వీరబ్రహ్మం గారు జీవించి ఉన్న కాలం, ఆ పరిస్థితులు మనకి ఆయన యొక్క పాత్ర ప్రాధాన్యతని బాగా తెలియజేస్తాయి. ఉదయం ఒక ఒక నాయకుడు ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉండేది అంటే వీరబ్రహ్మం గారి కాలంలో సమాజం చాలా బ్రహ్మాండంగా ఉండేది, ఎవరి కులం పని వాళ్ళు చేసుకుంటూ చాలా చక్కగా అన్యోన్యంగా జీవించేవారు అని చెప్పారు. అదే వాస్తవం అయితే వీరబ్రహ్మం గారి తత్వాలకి బోధనలకి అసలు అర్థమే లేదు. ఎందుకంటే వీరబ్రహ్మం గారు పోట్లాడిందే ఆ కాలం నాటి పరిస్థితుల మీద. చాలా బలమైన కట్టుబాట్లు, చాలా దుర్మార్గమైన ఛాందసత్వం, భర్త చనిపోతే భార్య వితంతు చేసి మూల కూర్చోబెట్టడం, కులం కట్టుబాటు తప్పితే వెలివేయడం, ఒక కులం ఇంకో కులంతో సంబంధం పెట్టుకోకుండా ఉండడం, పని చేయని కులాలు ఆధిపత్యం వహించడం, కష్టపడి సంపద సృష్టించేటటువంటి చేతి వృత్తుల వాళ్ళు కానీ, రైతులు కానీ, దళితులు కానీ వీళ్ళందరినీ తక్కువ స్థాయిలో చూడడం, అంటరానితనం, ఎన్ని దురాచారాలు మానవ సమాజంలో ఆ కాలంలో అవి పవిత్రమైన ఆచారాలుగా చలామణి అవుతున్న కాలం. ఇది ఒక భాగం. రెండో భాగం ఏమిటి? సమాజం, భారతీయ సమాజం ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది కుల వ్యవస్థ వల్ల. ఒకప్పుడు ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు మనం మనం ప్రపంచంలో ఇతర దేశాలకు పోయి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఎవరు శ్రమ చేస్తారో, ఎవరు సంపద సృష్టిస్తారో వాళ్ళని కుల వ్యవస్థ చదువుకోనివ్వలేదు. అగ్ర కులాలకి తప్ప చదువు ఎవరికి అర్హత లేని ఒక పరిస్థితి. చిన్నప్పటి నుంచి నువ్వు గనక ఒక శూద్ర కులంలో పుడితే ఆ కుల వృత్తి చేసుకుని నువ్వు బతకాలి తప్ప నీకు చదువుకునే అర్హత లేదు. మొత్తం సమాజానికి సంబంధించిన విజ్ఞానం ఈ పెద్ద కులాల గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు.
ఎప్పుడైతే సంపద సృష్టించే శ్రమజీవులకి విజ్ఞానానికి మధ్య సంబంధం ఈ కుల వ్యవస్థ తెగ్గొట్టిందో మన భారతీయ సమాజం పురోగతి ఆగిపోయింది. ఒకప్పుడు ప్రపంచానికి చాలా ఎవరూ చూడని కొన్ని గొప్ప విషయాలు మనం చెప్పాం. మొట్టమొదట గణిత శాస్త్రంలో సున్నా కనిపెట్టింది మన భారతీయుడే. మరి ఈ ఖగోళ శాస్త్రం కనిపెట్టింది భారతీయుడే, ఆయుర్వేదం కనిపెట్టింది భారతీయులే. కానీ అక్కడ ఆగిపోయాం. వీరబ్రహ్మం గారి నాటికి యూరోప్లో ఆ పదిహేను పదహారు శతాబ్దాల కాలంలో పారిశ్రామిక విప్లవం మొదలైంది. ఆవిరి యంత్రం కనుక్కున్నారు, బట్టల మిల్లులు తయారయ్యాయి, అచ్చు యంత్రం తయారైంది. సమాజం ఒక కొత్త వేగంతో పురోగమిస్తోంది యూరోప్లో. ఇక్కడ మాత్రం అదే కట్టుబాట్లు, కొన్ని వందల సంవత్సరాల నాటి పాత కట్టుబాట్లు, సాంప్రదాయాలు, మూఢ విశ్వాసాలు, దురాచారాలు, ఆడవాళ్ళని తక్కువ చేసి చూసే లక్షణం, శైవులు, వైష్ణవులు, శాక్తేయులు, హిందువులు అని చెప్పుకునే వాళ్ళలోనే ఒకరితో ఒకళ్ళకి అనేకమైన ఘర్షణలు, సమాజం ఒక కుళ్ళిపోతున్నటువంటి ఒక దశ అది. పెరుగుదల లేకపోతే జరిగేది అదే. సమాజం ముందుకైనా పోతుంది, వెనక్కైనా పోతుంది తప్ప స్థిరంగా ఉండిపోదు. అటువంటి దశలో వీరేశలింగం గారు వచ్చారు. ఆయన దార్శనికత, ఆయన భవిష్యత్తు చూడగలిగాడు. ఈ కుల వ్యవస్థని, ఈ సంకెళ్ళని బద్దలు కొట్టకపోతే, సమానత్వం అనేటువంటి ఒక కొత్త విలువని ముందుకు తీసుకురాకపోతే భారతీయ సమాజానికి భవిష్యత్తు లేదు. అది పాపులర్గా సామాన్య ప్రజానీకానికి చెప్పాలి. పాలక వర్గాలకు చెబితే వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకెందుకు సంస్కరణలు? ఇప్పుడు అంబానీ దగ్గరికి వెళ్ళి సోషలిజం గురించి చెబితే వాడు ఏం చేస్తాడు? వాడికి అక్కర్లేదు, ఎందుకంటే వాడి దగ్గర లక్షల కోట్ల ఆస్తి ఉంది. ఎవరికి కావాలి సోషలిజం? కష్టపడే వాళ్ళకి, శ్రమజీవులకి, సంపద సృష్టించే వాళ్ళకి కావాలి. అందుకని వీరబ్రహ్మం ఆ తత్వాలని, ఆయన ఆలోచనల్ని కష్టజీవులు కులాలకి, ఆ వర్గాలకి, వాళ్ళకి బోధించాడు. మూఢనమ్మకాలు వదులుకోమన్నాడు. అందరూ కలిసి మార్పు కోసం ప్రయత్నించాలని చెప్పాడు. అందుకనే వీరబ్రహ్మం గారిని, ఆయన సిద్ధాంతాన్ని, వాటిని పాలక వర్గాలు పట్టించుకోలేదు. ఆయన ఒక పండితుడిగా కానీ, ఒక మేధావిగా కానీ, ఒక సంఘ సంస్కర్త కానీ ప్రజలు గౌరవించుకుని తమ గుండెల్లో నిలబెట్టుకున్నారు తప్ప పాలక ప్రభువులు ఎవరు పిలిచి గౌరవించి సన్మానాలు చేయలేదు. ఇప్పుడు మామూలుగా చూడండి, విశాఖపట్నంలో మా దగ్గర ఉన్నాడు స్వరూపానంద స్వామి. కేసీఆర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఆయనతో ముచ్చటిస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆయనతో ముచ్చటిస్తాడు, చంద్రబాబు నాయుడు ముచ్చటిస్తాడు.
అంటే వీళ్ళకి కావలసిన స్వామీజీలు వీళ్ళు, పాలకులకు కావలసిన స్వామీజీలు ఇప్పుడు ఉన్నారు కొంతమంది. కానీ ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఆలోచనలు చెప్పి ప్రజల్ని కదిలించి మీరందరూ కులాల అడ్డుగోడల్ని బదలుగొట్టుకురండి, శివకేశవ ఘర్షణలు, శైవానికి వైష్ణవానికి మధ్య ఘర్షణలు బదలుగొట్టుకురండి, హిందువులు ముస్లిములు తేడాలు బదలుగొట్టుకురండి, మొత్తం మనందరం ఎవరికి నచ్చిన దేవుని వాడిని ఆరాధిద్దాం, కానీ మొత్తం మనం అందరం మానవులం అనే ఒక మానవత్వాన్ని, సమానత్వాన్ని, సమాజం పురోగమించాలంటే అవసరమైన ఒక సామాజిక సంస్కరణల సిద్ధాంతాన్ని ఆయన ముందుకు తెచ్చాడు. అది వీరబ్రహ్మం గారి యొక్క పాత్ర. అయితే మనం మనం ఎందుకు ఇప్పుడు జరుపుకోవడం? నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆయన ఆ పని చేస్తే ఇప్పుడు దాన్ని చెప్పుకోవడమేనా మన పని? ఆయన పెట్టిన ఆయన కాలం నాటి ఆ గ్రామీణ వ్యవస్థ బ్రిటిష్ వాడి పరిపాలనా కాలంలో విధ్వంసమైంది. బ్రిటిష్ వాడు వచ్చాడు, అంతవరకు తరతరాలుగా వారసత్వంగా వచ్చిన భూమి ఇప్పుడు పట్టాలు, రిజిస్ట్రేషన్లు, డబ్బులకి అమ్ముడుపోయే వస్తువుగా మారింది. పరిశ్రమలు కొన్ని వచ్చాయి. మన గ్రామాల్లో ఉండే పాత సమాజం మారింది, కానీ కొత్తగా రావాల్సిన సమాజం రాలేదు. దీనికే కార్ల్ మార్క్స్ అన్నాడు, భారతీయులు ఆంగ్లేయుల పాలనలో వాళ్ళ పాత ప్రపంచాన్ని కోల్పోయారు, కానీ రావలసిన కొత్త ప్రపంచం రాలేదు అని. అంటే బ్రహ్మంగారు ఎటువంటి సమాజం కావాలని అనుకున్నాడు? కుల మత విద్వేషాలు లేని సమానత్వంతో ఉన్నటువంటి, శ్రమను గౌరవించేటటువంటి, మానవ విలువలు ఉన్నటువంటి, ఆడవాళ్ళని మగాళ్లతో పాటు సమానంగా గౌరవించగలిగే సంస్కారం ఉన్న మగవాళ్లతో ఉన్న సమాజం రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ పని ఉండిపోయింది. బ్రహ్మంగారి పేరు చెప్పి మనం ప్రార్థనలు, పూజలు ఏమైనా చేయొచ్చు, ఉత్సాహం కోసం, ఇన్స్పిరేషన్ కోసం ఏమైనా చేయొచ్చు. కానీ ఆయన నిర్దేశించిన కర్తవ్యాన్ని చేయకుండా మళ్ళా మహానుభావులందరికీ వాళ్ళ కులాలని ఆపాదించే పని, మహాత్మా గాంధీ మా కులం వాడే అని కోమట్లు చెప్పుకోవడం ఎంత అజ్ఞానమో, బ్రహ్మంగారు మా కులం అని అనుకోవడం అంత అజ్ఞానం నా అభిప్రాయం. ఒక కులం ఏంటి, ఆయన మొత్తం భారత జాతి ఈ ఈ దేశం తాలూకా భవిష్యత్తు ఎలా ఉండాలనే మార్గనిర్దేశం చేసిన తర్వాత ఆ దారి వెంట అందరినీ కలుపుకుపోవాలనుకున్న వాళ్ళు ఆయన దేవుడని అనేవాళ్ళు ఆయన మీద కులం ముద్ర ఎందుకు వేయాలి? ఆయన గుడి కట్టి గుడిలో కూర్చోబెడితే బ్రహ్మంగారి ఆశయాలు నెరవేరుతాయా? ఆయన వారసులు అని అనిపించుకునే హక్కు మనకు వస్తుందా? అందుకని ఈ విషయం మనం ఆలోచించాలి. ఆయన ఆదర్శాలని, ఆయన తత్వాన్ని, ఆయన బోధించిన విలువల్ని వాటిని ఆచరణలో పెట్టి ఆయన జీవితకాలంలో ఆయన చేయగలిగినంత చేశాడు. బహుశా ఎవరూ చేయలేనంత ఎక్కువ చేశాడు. కానీ ఆ తర్వాత ఆ కృషిని కొనసాగించాల్సింది మనం కదా. గాంధీ గారు చాలా చెప్పాడు, ఆయన జీవితకాలం చేయాల్సింది చేశాడు. తర్వాత ఆయన్ని వాళ్ళు ఎవరో కాల్చి చంపేశారు. మనం గాంధీ గారికి అక్టోబర్ రెండున తలుచుకుంటాం, తర్వాత మర్చిపోతాం. బ్రహ్మం గారిని అలాగే అనుకుంటే ఇది న్యాయం కాదు. అందుకని వాళ్ళు వదిలిపెట్టిన కర్తవ్యం, వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళ ఆశయాలని మనం ఒకసారి అంగీకరించి గౌరవించిన తర్వాత ఆ ఆశయాలని సిద్ధాంతాల్ని అమల్లో పెట్టడానికి మనమందరం కలిసి సాగాలి. మతం పేరుతో విద్వేషం, ఈరోజు దేశంలో మతం పేరుతో విద్వేషం రెచ్చగొడుతున్నారు. ఫలానా మతం వాడైతే ఈ దేశ ద్రోహి అని ఒక ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదంతా అన్యాయం. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి అతను ముస్లిం అయిన కారణంగా అతని కుటుంబంలో ఉన్న వాళ్ళకి అస్సాంలో జాతీయ పౌరసత్వ రిజిస్టర్లో పేర్లు లేవు. ఆ తండ్రి పాకిస్తాన్తో యుద్ధంలో చనిపోయాడు. కానీ ఆ బిడ్డకి ఈ దేశంలో పౌరుడు కాదు అని చెప్తుంది పౌరసత్వ రిజిస్టర్, ఎందుకంటే అతను ముస్లిం కాబట్టి. మరి అటువంటి విద్వేషానికి సిద్ధయ్యను తన ప్రియశిష్యుడిగా చేర్చుకున్నటువంటి వీరబ్రహ్మం గారి సామరస్యానికి ఏమైనా పోలిక ఉందా? మరి ఈ సామరస్యపు విలువని మనం నిలబెడతామా, లేకపోతే ఆ విద్వేష భావాలకు ఆజ్యం పోద్దామా? ఇది మన ముందున్నటువంటి సవాలు. అందుకని ఈ దేశంలో సామరస్యం, అది మతపరమైన సామరస్యం చాలా కీలకం. రెండోది కులపరమైనటువంటి అడ్డుగోడల్ని బద్దలు కొట్టడం. కులపరమైన అడ్డుగోడలు బద్దలు బద్దలు కొట్టడం అంటే ఇప్పటికీ దళితులు అంటరానితనం దళితుల మీద కొనసాగుతోంది. సగటున నెలకి ఏడుగురు దళితులు మ్యాన్ హోల్స్ లో పారిశుధ్యం దాన్ని బాగు చేస్తూ ఆ విషవాయువులకి చచ్చిపోతున్నారు. నెలకి ఏడుగురు చచ్చిపోతున్నారు, నిర్లక్ష్యం వల్ల చచ్చిపోతున్నారు, ప్రభుత్వాల యొక్క దుర్మార్గమైన నిర్లక్ష్యం వల్ల చచ్చిపోతున్నారు. మరి కులతత్వం లేదు, అది లేదు, ఇది లేదని బయట కబుర్లు చెబితే ఉపయోగమే ఉంది? కాబట్టి ఈనాటి సమాజం మనకి వీరబ్రహ్మం గారి ఆశయాలని అమలులోకి తీసుకురావాల్సిన కర్తవ్యం చాలా పెద్ద ఎత్తున మిగిలి ఉంది, మన ముందు ఇంకా ఉంది అనేటువంటి దాన్ని స్పష్టంగా కొట్టొచ్చినట్టు చూపిస్తుంది. ఆడవాళ్ళకి ఇప్పటికీ రక్షణ లేదు.
ఆడదాన్ని ఒంటి మీద గుడ్డల్ని ఊడదీసి చూపించి బొమ్మలు బ్రహ్మాండంగా ఇంటర్నెట్లో పోర్నోగ్రఫీ బూతు చిత్రాలు విశృంఖలత్వంగా విశృంఖలంగా ప్ర ప్రచారం అవుతున్నాయి. సినిమాలు చూస్తే ఆ విలువలు ఎలా ఉన్నాయో మనకు తెలుసు. ఆడది అనగానే ఏదో ఒక తినే వస్తువులాగా, అనుభవించే ఒక సరుకులాగా దాన్ని తయారు చేయడం, ఆడవాళ్ళ అందానికి కొలతలు తీయడం, దానికి విలువలు కట్టడం, వాటికి ప్రైజులు ఇవ్వడం, ఆడవాళ్లలో మాతృత్వం మినహా మిగతా పనికి మాలిన అన్ని పశు కోణాలని మగాళ్ళు చూసేలాగా మగాళ్ళని ప్రేరేపించడం. ఒక డెబ్బై ఏళ్ల వృద్ధుడు ఏడేళ్ల బాలికని మానభంగం చేసి చంపేశాడు. ఇది నిన్న వార్త. అంటే ఒక డెబ్బై ఏళ్ల ముసలాడిలో కూడా ఇంత మృగత్వం ఉందంటే బ్రహ్మంగారు కోరుకున్నటువంటి ఆ విలువలు, ఆయన ప్రబోధించిన విలువలు ఎక్కడున్నాయి, మనం ఇంకా ఎక్కడున్నాం? అందుకని ఆ ఏ కాలంలో ఆయన ఒక అద్భుతమైన సమాన సమాజాన్ని, సమ సమాజాన్ని మన ముందు ఆవిష్కరించారో, ఆయన చేసిన కృషి ఎంత విలువైనదో, ఈ జబ్బుల్ని వదలగొట్టుకోకపోతే భారతదేశం ముందుకెళ్ళదు అని ఆయన దార్శనికత, భవిష్యత్తు దర్శనం ఎంత గొప్పదో దాన్ని గుర్తుంచుకుంటూనే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం, ఈ అడ్డుగోడల్ని బదలగొట్టడం, ఈ అసమానతల్ని, విద్వేషాలని లేకుండా నిర్మూలించడం, శాంతి, సమానత్వం, పరస్పర ప్రేమ వీటన్నింటినీ పెంపొందించడం, వీటిలో మనం ఎవరు ఏ మేరకు ఎక్కడ చేయగలిపి పని చేయగలిగితే ఆ మేరకు బ్రహ్మం గారికి నిజమైన వారసులం అనిపించుకుంటాం. లేకపోతే ఆయన ఆశయాలకు మనమే నిర్లిప్తంగా ఉన్న ఆయన ఇవాళ పొగిడేసి రేపటి నుంచి మర్చిపోతే అప్పుడు నిజంగా ఆయన శిష్యులను చెప్పుకునే ఆయన వారసులు అని, ఆయన అనుయాయులు అని, బ్రహ్మం తత్వాన్ని నేను అనుసరిస్తున్నానని చెప్పుకోవడానికి కానీ మనకు అర్హత ఉండదు. కాబట్టి మనందరం అటువంటి అర్హత సంపాదిద్దాం. ఆయన దర్శించినటువంటి సమసమాజాన్ని, కుల మత అడ్డుగోడలు విద్వేషాలు లేని సమాజాన్ని, స్త్రీ పురుష సమానత్వం ఉండే సమాజాన్ని, కష్టపడే ప్రతి వాడికి సమానమైన గౌరవం దక్కించే సమాజాన్ని సాధించడానికి మనందరం ముందుకు సాగుదామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.